Breaking news చూస్తున్నాం. ఇద్దరు ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ వాయిదా పడింది. నలుగురు ఎమ్మెల్యేలను విచారించాలని భావించినా కాలే యాదయ్య విచారణకు ఎక్కువ సమయం పట్టింది. ముందుగా ప్రకాష్ గౌడ్ను పిటిషనర్ తరపు న్యాయవాది క్రాస్ ఎగ్జామిన్ చేశారు. అనంతరం కాలే యాదయ్య విచారణ జరగగా ఎక్కువ సమయం పట్టింది. దీంతో తర్వాత షెడ్యూల్లో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి విచారణను స్పీకర్ వాయిదా వేశారు. ఈ నెల 4న వారి విచారణ జరగనుంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. Pratap.
Harisha, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ రోజు షెడ్యూల్లో నలుగురు ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ ఉన్నప్పటికీ సమయాభావం కానీ అదేవిధంగా దానికి సంబంధించిన వ్యవహారంలో కాస్త డిలే కావడంతో ఇద్దరు ఎమ్మెల్యేలకు మాత్రమే ఈ రోజు విచారణ చేయడం జరిగింది. మొదటగా ప్రకాష్ గౌడ్ జరిగిన తర్వాత కాలే యాదయ్య విషయంలో కాస్త డిలే జరిగింది. ముఖ్యంగా పిటిషనర్ తరఫున ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో వారు అడ్వకేట్లు వేసే క్వశ్చన్స్ కానీ కొన్నిటికి సంబంధించిన ఎవిడెన్స్ సంబంధించిన అంశాలకు సంబంధించి కొద్దిగా డిలే కావడంతో అదే ఎక్కువ సమయం పట్టినట్టుగా కూడా అసెంబ్లీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద కేవలం ఇద్దరు ఎమ్మెల్యేలకు మాత్రమే ఈ రోజు విచారణ చేసిన తర్వాత రేపు ఫెస్టివల్ ఉన్న నేపథ్యంలో మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి ఫెస్టివల్ తర్వాత మళ్ళీ 4వ తారీఖున మిగతా ఇద్దరు ఎమ్మెల్యేల విచారణ కూడా చేస్తారని చెప్పేసి స్పీకర్ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద ఈ రోజు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి మొదటి విడతలో భాగంగా నలుగురు ఎమ్మెల్యేలు పూర్తవుతుందని భావించినప్పటికీ చిన్న ఇన్సిడెంట్ అంటే ఈ చోటు చేస్తున్న ట్విస్ట్ నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే పూర్తయింది. మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలు అక్టోబర్ 4న మరి చేయబోతున్నారు. మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి అఫిడవిట్ లో ఇప్పటి వరకు సమర్పించిన మిగతా ఎమ్మెల్యేలు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన షెడ్యూల్ కూడా మళ్ళీ తర్వాత ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈ నెల అక్టోబర్ 6 నుంచి 23 వరకు స్పీకర్ అందుబాటులో ఉండట్లేదు కాబట్టి 23 తర్వాత మిగతా ఎమ్మెల్యేల షెడ్యూల్ ఉండే అవకాశాలు ఉన్నాయి. Harisha.
Right, thank you Pratap.